रेष्म्याय च नमो वास्तव्याय च वास्तवाय च
నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ
చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో జానీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ కూల్యాయ చ నమః పార్యాయ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆధార్యాయ చ లాభ్యాయ చ నమః షష్ట్యాయ చ ఫేణ్యాయ చ నమః సికత్యాయ చ ప్రవాహ్యాయ చ
హంత్రే చ
హిరణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కికౌశిలాయ చ క్షయనాయ చ నమః కపర్దినే చ పులస్తయే చ నమో
గోయ చాభిప్రదే చ నమః ఆఖ్యతతే చ ప్రఖ్యతతే చ నమో మహ్యరిగేభ్యో దేవానాగో హృదయేభ్యో నమో వీక్షీణగేభ్యో
అంధకస్పదే జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
కళాధరావతంసకం వినాశలోక రక్షకం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం.
జయ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం.
శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం.
శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం.
శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష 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 మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ
గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం.
గణేశ రక్ష మాం. దిగు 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 నాగ నగన్న దిగా సుందర నాగో. దిగు దిగు నాగ దిగు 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 నాగ దిగు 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 నాగా నగన్న దివ్యాసులో నగన్న దిగు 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 నాగా నాగన్న దిగు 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 నాగా నాగన్న దివ్యాసులో ఈశ్వర భగవానికి జై. ఓం హర. ఇప్పుడు పరమేశ్వరుడికి విష్ణుం భవభయహరం సర్వలోకే పద్మాసనస్థం
నమః కపర్దినే జవ్యప్తకేశాయ నమః సహస్రాక్షాయ నమో వృద్ధాయ చ ते నమో అగ్రజాయ చ ప్రథమాయ చ నమ ఆశవే చాతిరాయ చ నమః శీఘ్రయాయ చ శీభ్యాయ చ నమ ఊర్మ్యాయ చావస్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ
నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చాపగల్భాయ చ నమో జఘన్యాయ చ బుద్ధియాయ చ నమః సోభ్యాయ చ ప్రతిసర్గాయ చ నమో యామ్యాయ.
వీరమణి కంఠునకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మామని వాసునకు మాకు నా దేవాది జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఓం యోపాం పుష్పం వేద చంద్రమా వా అపాం పుష్పం య ఏవం వేద
ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆయతనం
ఆయతనవాన్ భవతి.
ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆయతనం
ఆయతనవాన్ భవతి.
వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
వాయుర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యో వాయోరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
వేద
ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్
ఆయతనవాన్ భవతి.
వేద
ఆయతనవాన్ భవతి.
పోతాయి మళ్ళీ అందరు ఇబ్బంది పెడతారు.
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
ఆయతనం భవతి. ముట్టుకున్నారా స్వామి?
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణి వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై నక్షత్రాణామాయతనం
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
యో వామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
పర్జన్యో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యః పర్జన్యస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై పర్జన్యస్యాయతనం
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
సంవత్సరో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
సంవత్సరస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై సంవత్సరస్యాయతనం
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
యో నామం ప్రతిష్ఠితాం వేద
ఏవ తిష్టతి.
రాజాధిరాజాయ ప్రసన్నదాయినే.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
సమే కామాన్ కామకామాయ మహ్యం.
కామేశ్వరో వై ఓం తద్వాయుః
ఓం తదాత్మా.
ఓం తత్సత్యం
ఓం తత్సర్వం.
ఓం తత్పురోర్నమః.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురా.
శ్రీమన్మందకటాక్షలబ్ధ భగవద్బ్రహ్మేంద్ర గంగాధరా.
త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియా.
లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్సరస్వతీ.
లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
పాదమభేదముద్రాంకరైర్వహంతీం కమలా
కోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
వేదాత్మనాయ విద్మహే.
స్వామి దేవతాభ్యో నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణం.
మమ శరణ పులయప్ప గణపతి హోమ శరణ పులయప్ప గణపతి హోమ శరణ పులయప్ప గణపతి హోమ శరణ పులయప్ప స్వామి సన్నిధానమ శరణ పులయప్ప స్వామి సన్నిధానమ శరణ పులయప్ప జ్యోతి దర్శనమ శరణ పులయప్ప జ్యోతి దర్శనమ శరణ పులయప్ప జ్యోతి దర్శనమ శరణ పులయప్ప జ్యోతి దర్శనమ శరణ పులయప్ప అయ్యన పులయప్ప అయ్యన పులయప్ప అప్పన పులయప్ప అప్పన పులయప్ప స్వామియే శరణం శరణ పులయప్ప స్వామియే శరణం శరణ పులయప్ప శరణం శరణ పులయప్ప స్వామియే శరణం శరణ పులయప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పులయప్ప. ఒకటవ శ్రీ మెట్టు శరణ పులయప్ప రెండవ శ్రీ మెట్టు శరణ పులయప్ప మూడవ శ్రీ మెట్టు శరణ పులయప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పులయప్ప. నాలుగవ శ్రీ మెట్టు శరణ పులయప్ప ఐదవ శ్రీ మెట్టు శరణ పులయప్ప ఆరవ శ్రీ మెట్టు శరణ పులయప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పులయప్ప. ఏడవ శ్రీ మెట్టు శరణ పులయప్ప ఎనిమిదవ శ్రీ మెట్టు శరణ పులయప్ప తొమ్మిదవ శ్రీ మెట్టు శరణ పులయప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పులయప్ప. పాదవ శ్రీ మెట్టు శరణ పులయప్ప పన్నెండవ శ్రీ మెట్టు శరణ పులయప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పులయప్ప. పదమూడవ శ్రీ మెట్టు శరణ పులయప్ప నాలుగవ శ్రీ మెట్టు శరణ పులయప్ప 15వ శ్రీ మెట్టు శరణ పులయప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పులయప్ప. అయ్యన పులయప్ప
పునయప్ప
అప్పన పునయప్ప
అప్పన పునయప్ప
స్వామియే శరణం శరణ పునయప్ప
స్వామియే శరణం శరణ పునయప్ప
పదహారవ మేట శరణ పునయప్ప
ఏడవ మేట శరణ పునయప్ప
పదునే కామడి శరణ పునయప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప
శరణమయ్యప్ప.
విష్ణవే చరణ్నిర్వపతి యజ్ఞో why Vishnu యజ్ఞ.
శరణమయ్యప్ప.
భక్తులందరికీ మనవి.
కల్పయామి అనయాకృత పూజయా అయ్యప్ప స్వామి సుప్రేణ.
అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ప్రతిష్టా కార్యక్రమ మహోత్సవంలో రేపు రోజు కాబట్టి చాలా విశేషంగా పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. రేపటి కార్యక్రమాలు ఇక్కడ ఉదయం 6 గంటలకి గణపతి హోమము, 7:30 గంటలకి అంకురార్పణ, తర్వాత 8 గంటలకి 8 గంటల 15 నిమిషాల మధ్యలో మహాగాయత్రి హోమం అనేటువంటిది నిర్వహిస్తున్నాము. ఆ తర్వాత 9 గంటలకి మహాహారతి, అదేవిధంగా 12:30 గంటలకి మళ్ళీ అన్నప్రసాదం ఆర్యవైశ్య సంఘం వారు ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం అనేటువంటిది పరిపూర్ణంగా ఉండాలి ప్రతి విషయము. అదేవిధంగా మరలా సాయంకాలం కులదేవతా పూజలు, రాత్రి 7 గంటల 15 నిమిషాలకు ఇదే విధంగా మళ్ళీ పడిపూజ కార్యక్రమం అనేటువంటిది నిర్వహిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందండి. ఓం శ్రీ స్వామి హరిహర సుతనే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే.